ఏమిటిది? ఓపియా? ప్రెగ్నెంటా? ఎన్నో నెల తల్లి?
9 మంత్స్.
9 మంత్స్. ఎలా ఉంది?
బాగుంది. వారం వారం చెకప్.
ఇక్కడికి వస్తారా? ప్రతి వారం వస్తావా ఇక్కడికి? డాక్టర్లు చూస్తారా?
చూస్తారు.
బాగానే చూస్తున్నారా?
బాగా.
మందులన్నీ ఇక్కడ దొరుకుతున్నాయా, బయట కొంటున్నావా?
ఇక్కడే.
దొరుకుతున్నాయా? ఏ ఊరు?
తంగడు, విరూపాపురం.
విరూపాపురం. జాగ్రత్తగా ఉండాలా, రైట్? నువ్వమ్మా, నువ్వు ఎందుకు వచ్చినావు? నువ్వు ఎందుకు వచ్చినావు? పాప కడుపుతో ఉందా? ఎవరు? నువ్వు ఎందుకు వచ్చినావు? ఎవరు? చిన్న పాప భలే ఉంది. ఎన్ని రోజులు అయింది?
16 డేస్.
16 డేస్. పేరు పెట్టినారా?
ఇంకా లేదు.
ఎప్పుడు పెడతారు?
మండే.
పాప, బాబా?
పాప.
పాప. మహాలక్ష్మిని కన్నావమ్మా. మొదటి కానుప?
సెకండ్.
సెకండా? పెద్దవాడు?
బాబు.
బాబా. ఓ, ఇద్దరు వచ్చేసారు నీకు, బాబా బాబు ఇద్దరు కూడా. ఏం పేరు పెడతావు?
ఇంకా అనుకోలేదు.
అనుకోలేదా? అటు మీ పాప ఏమే?
నా పాప.
మీ కూతురు, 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 మూడు తరాలు వచ్చేసారా? బాగానే ఉందా ఇక్కడ?
బాగుంది సార్.
డాక్టర్లు బాగా చూస్తున్నారా?
బాగా చూస్తారు. ఇక్కడే డెలివరీ అయింది.
ఇక్కడ డెలివరీ అయిందా?
బాగా చూసారు.
బాగా చూసుకున్నారు.
బాగానే చూస్తారా?
బాగా చూసారు.
ఏం ఇబ్బంది కాలే కదా?
ఏం ఇబ్బంది లేదు సార్. గంట గంటకు వచ్చి చూసుకుంటారు.
గంట గంటకు చూస్తారా?
చూసారు సార్, బాగా చూసారు. మా పాప డెలివరీ ఇక్కడే అయ్యింది. మళ్ళీ పిల్లలు కాకుండా కానీ చేస్తారు. బాగా చూసారు సార్.
మా డాక్టర్లు
ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ఇంతకు నుంచి చూసినాను కానీ ఇట్లా చూడలేదు సార్. ఇప్పుడు మాత్రం బాగా చేస్తున్నారు.
ఒకప్పుడు నేను ఎమ్మెల్యే కాకముందు ఇక్కడంతా సరిగా పట్టించుకోవట్లేదని పెద్ద గొడవలు జరుగుతూ ఉండే. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మా డాక్టర్లకి అందరికి చెప్పి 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 ఈరోజు మీరు చూడండి, ప్రైవేట్ హాస్పిటల్ కంటే ఇక్కడే బాగా చూస్తారు.
ఇక్కడే బాగా చూస్తున్నారు సార్. ప్రైవేట్ హాస్పిటల్ కూడా ఇక్కడే బాగా చూస్తారు సార్.
అలాగా? ఊరు బాగుందా లేదా?
బాగుంది సార్, బాగా చూస్తారు. పిల్లలకు మాత్రం బాగా చూస్తారు.
సంతోషం. బాగుండు తల్లి, సంతోషంగా ఉండు. రైట్. నువ్వమ్మా? ఎవరు నువ్వా?
డెలివరీ ఇక్కడ అయింది, సిజరింగ్ ఇక్కడ అయింది సార్.
సిజేరియన్ అయిందా? ఎప్పుడైంది?
20 రోజులు అయింది ఈరోజు.
20 రోజులు అయింది.
చెకప్ వచ్చినాము.
బాగా చూసుకున్నారా డాక్టర్లు? ఏం ఇబ్బంది కాలే కదా?
ఏం ఇబ్బంది.
డాక్టర్ మీద కంప్లైంట్ ఏమైనా ఉందా?
ఏం లేదు సార్, ఏం లేదు అట్లా.
హాస్పిటల్ ఇంత ముందు కంటే బాగుందా ఇప్పుడు?
ఇంతకు ముందు కంటే ఇప్పుడు బాగుంది. బాగా చూస్తున్నారు సార్లు, మేడం వాళ్ళందరూ బాగా పట్టించుకుంటున్నారు.
మందులన్నీ ఫ్రీగా ఇచ్చారా? ఏమన్నా కొనుక్కుంటున్నారా?
లేదు సార్, ఇప్పుడు ఇస్తున్నారు, ఇప్పుడు రాసినారు, తీసుకోవాలి.
ఎంతమంది పిల్లలు?
ఫస్ట్.
ఫస్ట్ డెలివరీయా? సంతోషం. ఎక్కువ మంది పిల్లల్ని కనాలా. సరే, గుడ్ మార్నింగ్. ఏమి ఇక్కడ ఉన్నారు? మార్నింగ్ తల్లి. ఏమిది? ప్రెగ్నెన్సీయా? కన్ఫర్మ్ అయిందా లేదా? అయిందా?
7 months.
7th month. Congratulations.
Thank అవును సార్.
First time, first డెలివరీయా? ఓ వెరీ గుడ్. ఏం చేస్తాడు మీ ఆయన?
వైడబ్ల్యూసిఎస్లో అకౌంటెంట్.
ఎప్పటి నుంచి వస్తున్నావు ఇక్కడికి?
అంటే ఇప్పుడు 2 మంత్స్ అయింది సార్. ఇందాక అత్త వాళ్ళ ఇంట్లో చూపించినారు, నేను ఇక్కడ చూస్తున్నాను.
బాగా చూస్తున్నారా?
బాగా చూస్తున్నారు సార్, బాగా చూస్తున్నారు, బాగుంది హాస్పిటాలిటీ అంతా.
బాగుందా?
బాగుంది సార్.
ఊరు బాగుందా ఎమ్మెల్యే అయిన తర్వాత?
బాగుంది సార్, బాగుంది సార్.
ఈ ఊర్లో మార్పు తేవాలని నేను ఎమ్మెల్యే అయినాను.
అవును సార్.
మార్పు వచ్చిందా లేదా చెప్పాలి నువ్వు.
ఇప్పుడు వరకు అయితే కొంచెం కొంచెం అప్పటికి ఇప్పటికి చూసుకుంటే మార్పు వచ్చింది. ఇంకా ఉంది కదా సార్, ఇంకా
అమ్మో చాలా ఉంది ఇంకా.
అప్పటికి ఇంకా మార్పు జరుగుతుంది అని చూడాలి.
ఊహించు తల్లి, 30 సంవత్సరాలుగా నాశనమైన ఊరిని నేను సంవత్సరంలో పూర్తిగా బాగు చేయడం సాధ్యమా? కొంచెం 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 కొంచెం
అదే ఇంకా టైం ఉంది కదా, అప్పటికంతా ఇంకా మీరు ఇంకా రెడ్యూస్ చేస్తారు ఏమైనా సమస్యలు.
తప్పనిసరిగా చేస్తానమ్మా. నీ కోరిక తీరుస్తానని ఊరు బాగు చేస్తాను.
Okay sir, okay sir.
నీకమ్మా
Second
రెండో ప్రెగ్నెన్సీయా? పెద్దవాడు బాబా పాప?
పాప.
పాప. ఇక్కడే డెలివరీ అయిందా ఇంత ముందు కూడా?
లేదు సార్, అప్పుడు ఇబ్బంది ఉందని ప్రైవేట్లో చేయించుకున్నాను. ఇప్పుడు ఇక్కడ బాగా చూస్తున్నారు.
ప్రైవేట్లో బాగుంది, ఇక్కడ బాగుందా?
ఇక్కడ బాగుంది.
మనము ఎవ్వరూ కూడా పేదవాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి పోవాల్సిన అవసరం లేకుండా చేస్తాం. అందువల్ల నేను ప్రతి నెల వచ్చి ఇక్కడ డాక్టర్లతో కూర్చుంటాను, ఇక్కడ అవసరాలు చూస్తూ ఉంటాను, ఇక్కడ ఏదైనా పనులు ఉంటే చేయిస్తూ ఉంటాను. ఇవన్నీ చేస్తే మన అందరికీ కూడా ఉపయోగకరం కదమ్మా. అందువల్ల ఏ ఊరు మీది?
చదువుతాను.
కౌతాలం. కౌతాలం నుంచి ఇక్కడికి వచ్చి చేయించుకుంటున్నాం. జాగ్రత్త అమ్మా. రైట్, ఓకేనమ్మా, బాయ్. బాగున్నారు కదమ్మా? కూర్చోండి తల్లి, కూర్చోండి అమ్మా. ఎవరు బాబు? బాబా పాప?
బాబు సార్.
భలే ఉన్నాడే. బాగుంది.
ఇక్కడే డెలివరీ అయింది సార్.
ఇక్కడే డెలివరీ అయిందా?
సిజేరియన్.
ఏం పేరు పెట్టినారు?
ఇంకా పేరు పెట్టలేదు సార్. ఈరోజు 15 రోజులు అయింది.
15 రోజులు అయిందా? బా.
ఇప్పుడు చెకప్ వచ్చినాం
ఇక్కడే డెలివరీ అయిందా?
సార్. ఇక్కడే సిజేరియన్ బాగా చేసినారు సార్.
బాగా చేశారా? డాక్టర్లు బాగా చూసుకున్నారా?
బాగా చూసుకున్నారు సార్, అంతా బాగా చూసుకున్నారు.
ఏం ఇబ్బంది కాలే కదా?
ఏమి ఇబ్బంది లేదు.
చాలా సంతోషం.